ఎంత బాగుందంటే అసలు ఫ్యాబ్రిక్ అయితే రియల్లీ రియల్లీ సూపర్ అంటే సూపర్ ఉందండి. శారీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. శారీ అయితే అసలు ఎంత మెత్తగా ఉందంటే క్లాత్ కూడా. ఒకసారి నేను ఇక్కడ మీకు దగ్గర నుంచి షేర్ చేస్తాను. శారీ అయితే సూపర్ అండి, ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి లైక్ మీకు స్పేస్ సిల్క్ లానే ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి అసలు క్లాత్ కానీ. సో ఇదిగోండి, అసలు ఎంత మంచిగా మెరుస్తుందో కదా. ఇక్కడ అంతా మీకు ప్యూర్లీ కద్దానా వర్క్. ఇక్కడ నేను చూపిస్తుంది ఆరెంజ్ కలర్. ఇంకా మనకి కలర్స్. సో దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇది. మీకు హ్యాపీగా ఇలాగ కద్దానా వర్క్ వచ్చేస్తుంది. సో మంచి మంచి కలర్స్ అండి. ఇది మంచి గ్రీన్ షేడ్లో కనిపిస్తుంది, బట్ ఏం కలర్ అయితే అర్థం కావట్లేదు. మీకు మంచి బ్లూ కలర్ అండి. బ్లూ షేడ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. శారీ వేర్ చేసే ఫోటో ఇలా ఉంటుంది అనమాట. ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆనియన్ కలర్. ఆనియన్ కలర్ చూడండి ఎలా ఉందో. సో అదొక లావెండర్ టైప్లో కూడా కనిపిస్తుంది కలర్ అనేది. చాలా చాలా బాగుంది. సో ఇది మీ అందరి ఫేవరెట్ గ్రీన్ కలర్. సో ఇవి సూపర్ ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 999, ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉన్నాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి.